హలో ఎవర్స్, నేను మీ దివిసీమ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి సెప్టెంబర్ రెండో వారంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా నమోదవుతుందంటే మనకి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ మనకి ఎక్కడ అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఏవి నమోదవడం లేదు. ఎందుకంటే మనకి పాకిస్తాన్ వైపు కొనసాగుతున్న ఒక అల్పపీడన ప్రభావంలో మనకి తేమ శాతం అనేది మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మధ్యాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి ఈరోజు సాయంకాలం రాత్రి సమయంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఈరోజు సాయంకాలం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఉరుములు మెరుపు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వర్షాలతో పాటుగా మనకి ఈదురుగాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాగల 24 గంటల్లో మనకి వాతావరణ పరిస్థితి అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి చాలా తక్కువ చోట్ల మాత్రమే, అవి కూడా అక్కడక్కడ మాత్రమే 1-2 చోట్ల మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనం నిన్నటి వీడియోలో నిన్నటి అప్డేట్లో చెప్పిన ప్రకారంగా మనకి నిన్న రాత్రి సమయంలో మనకి రేపల్లె, పొన్నూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యాయి. అలాగే ఈదురుగాలులతో పిడుగులతో నమోదవడం జరిగింది. సో ఈ రోజు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రం కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాగల 24 గంటలు ఈరోజు సాయంకాలం రాత్రి సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లా అలాగే రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా రేపు సెప్టెంబర్ రెండో వారంలో మనం అడుగు పెడుతున్న సందర్భంగా రేపటి నుంచి మనకి వర్షాలు ఈ రోజు కంటే రేపటికి వర్షాలు మెల్లమెల్లగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రేపు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే కొంచెం పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రేపు కూడా మనకి ఈ విధంగా వాతావరణం అనేది కొనసాగుతుంది. మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం సెప్టెంబర్ రెండో వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 10వ తేదీన మనకి మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి బలపడి వాయుగుండంగా మారే అవకాశం అయితే ప్రస్తుత వాతావరణంలో అయితే కనిపిస్తున్నాయి. సో మనకి చెప్పిన విధంగానే ఆ అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రానికి చాలా దగ్గరగా చేరుకుంటుంది కాబట్టి మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి 100 to 100% వర్షాలను ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాయలసీమ జిల్లాలో మనకి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. 1-2 చోట్ల మాత్రమే భారీ వర్షాలు కూడా కొనసాగే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. సో మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి సేమ్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు చూస్తాం. అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సెప్టెంబర్ 10 నుంచి 10వ తేదీన మధ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి 100 to 100% అయితే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను తప్పకుండా చూసే అవకాశం కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనకి సెప్టెంబర్ 10 నుంచి సెప్టెంబర్ 15 మధ్య తేదీలో మనకి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, అరకు, మారేడుమల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రం అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటుగా మనకి ఈదురుగాలు అలాగే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలలు ఒక లెక్క అయితే సెప్టెంబర్ నెల వచ్చేసరికి మరొక లెక్క అన్నట్టు మనకి వర్షాలు జోరు అందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. మనకి సెప్టెంబర్ అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. లానినో ప్రభావంతో కూడా మనకి భారీ వర్షాలు అనేవి మనకి రానున్న రోజుల్లో కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మనకి వరుసగా అల్పపీడనాల ప్రభావం అనేది ప్రతి వారం కూడా మనకి అల్పపీడనాలు అనేవి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో వరుస అల్పపీడనాలకి సెప్టెంబర్ రెండో వారంలో కూడా మనకి అల్పపీడనం అనేది నమోదవుతుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి సెప్టెంబర్ రెండో వారంలో అల్పపీడనం అనేది నమోదవుతుంది. అలాగే సెప్టెంబర్ 3, 4 తేదీలో కూడా మనకి వరుస అల్పపీడనాలు కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ రెండో వారంలో వర్షాలు అనేవి దంచి కొట్టే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి సముద్రం కూడా అల్లకల్లోలంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మన రాష్ట్రానికి చాలా దగ్గరగా అల్పపీడనం అనేది కొనసాగుతుంది కాబట్టి సముద్రం కూడా అల్లకల్లోలంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో సముద్రంలో వేటకు వెళ్ళే వాళ్ళు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి అల్పపీడనం అనేది మన రాష్ట్రానికి చాలా దగ్గరగా కొనసాగే అవకాశం మనకి సెప్టెంబర్ 10వ తేదీన మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అది చేసి మనకి రాష్ట్రానికి చేరువలో నమోదవుతుంది కాబట్టి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి తుఫాన్లు అంటే సెప్టెంబర్ నుంచి మనకి డిసెంబర్ వరకు తుఫాన్లు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి ఈ సంవత్సరం తుఫాన్లు 5 వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రానికి అలాగే మనకి వర్షాలు అవి జోరందుకునే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు పరిసర ప్రాంతాల్లో మనకి తుఫాన్లు, ఈ రెండు రాష్ట్రాలకు మనకి తుఫాన్లు అనేవి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అక్టోబర్ మొదటి వారంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక తుఫాన్ వచ్చే అవకాశం ఉందని కూడా మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. సో మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో కూడా వచ్చే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అది ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశం ఉందా లేదా తమిళనాడు వైపుగా వెళ్ళే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి కూడా మనం ఇంకా సమయం ఉంది కాబట్టి ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి రానున్న రోజుల్లో కూడా మనకి అధికంగా తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే మనకి 5 వచ్చే తుఫాన్లు అయితే కనిపిస్తున్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఖచ్చితంగా ఒక తుఫాన్ లేదా 2-3 తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండవలసిందిగా రానున్న రోజుల్లో కోరుతున్నాను. ఎందుకంటే మనకి సెప్టెంబర్ రెండో వారంలో అల్పపీడన ప్రభావంతో మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి దాని ప్రభావంతో మనకి వర్షాలు తెచ్చికొట్టే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా అవగాహన అయితే వస్తుంది. సో మనకి కాస్త వర్షాలు జోరెందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో కూడా వర్షాలు, విపరీతమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఈ 4 నెలల్లో మనకి వర్షాలు, విపరీతమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఈ విధంగా ఉండగా మనకి వాతావరణ పరిస్థితులు, అలాగే మనకి ఈరోజు సాయంకాలం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఆ వర్షాలు ఏ దిశ గుండా ప్రయాణించి ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేయగలం. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా తుఫాన్లు ఏ విధంగా వస్తాయి, అవి తుఫాన్లు ఎక్కడ తీరాన్ని దాటుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకి ముందుగానే మనకి రైతులకు, ప్రజలకు వచ్చే తుఫాన్లు ఏ వైపుగా ప్రయాణిస్తాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి ముందుగానే రైతులకు, ప్రజలకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ఛానల్లో వచ్చే లైవ్ అప్డేట్ అనేది ఏ విధంగా ప్రత్యక్షంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే ఎప్పుడు వాతావరణంలో మార్పు అనేది కొనసాగుతుంది అనే దాని గురించి కూడా మనం ఛానల్లో ముందుగానే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగా కనుక కొత్త వాళ్ళైతే మన ఛానల్ని Diviseema వెదర్మెన్ లంకేష్ ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.